Welcome to Mega9 box office. Young tiger NTR speed మామూలుగా లేదు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత నుంచి మరింత దూకుడుతో దూసుకెళ్తున్నాడు. ప్రస్తుతం వార్ 2 movie చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాను ఆగస్ట్ 14న రిలీజ్ చేస్తున్నారు. ఇటీవల రిలీజ్ చేసిన ట్రైలర్ కు ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ ఒకే బ్యానర్ లో రెండు సినిమాలు చేస్తున్నాడని, ఈ రెండు సినిమాలను వరుసగా చేసేందుకు ప్లానింగ్ జరుగుతోందనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఇంతకీ ఆ రెండు సినిమాలు ఏంటి, ఆ బ్యానర్ ఏంటి? ఎన్టీఆర్ ప్రస్తుతం సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో డ్రాగన్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా కోసం ఇటీవల రామోజీ ఫిలిం సిటీలో ఎన్టీఆర్ పై కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. ప్రస్తుతం ఎన్టీఆర్ వార్ 2 ప్రమోషన్స్ లో ఉండడం వలన డ్రాగన్ షూటింగ్ కి గ్యాప్ ఇచ్చారు. వార్ 2 రిలీజ్ తర్వాత నుంచి మరింత స్పీడ్ గా డ్రాగన్ షూట్ చేయనున్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి movie మేకర్స్ ఈ movie ని నిర్మిస్తోంది. ఈ సినిమాని జనవరిలో రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ నెక్స్ట్ ఇయర్ జూన్ 25న రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ ఒకే బ్యానర్లో రెండు సినిమాలు చేసేందుకు ఓకే చెప్పాడని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆ బ్యానర్ ఏంటంటే సితారా ఎంటర్టైన్మెంట్స్. ఈ బ్యానర్లో రెండు సినిమాలు చేయడానికి ఎన్టీఆర్ ఓకే చెప్పాడని తెలిసింది. ఆ సినిమాలు ఏంటి అంటే ఒకటి ఎన్టీఆర్ త్రివిక్రమ్ కాంబో movie కాగా, మరొకటి అంటే రెండోది ఎన్టీఆర్ నెల్సన్ దిలీప్ కుమార్ movie. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్తో చేసే సినిమా మైథలాజికల్ movie. దీనికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. త్వరలోనే ఈ సినిమాను అఫీషియల్ గా అనౌన్స్ చేయనున్నారు. NTR Nelson Dilip Kumar combo movie గురించి గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ కాంబో movie ఫిక్స్ అయిందని సమాచారం. ఈ సినిమాని వేరే బ్యానర్లో చేస్తాడేమో అనుకున్నారు, కానీ సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లోనే చేయనున్నాడని తెలిసింది. బీస్ట్, జైలర్ సినిమాలతో తన సత్తా ఏంటో చాటిన నెల్సన్ ఎన్టీఆర్ కి ఒక అద్దిరిపోయే కథ చెప్పాడంట. ఆ సినిమా త్రివిక్రమ్తో చేస్తున్న movie తర్వాత ఉంటుందని టాక్ వినిపిస్తోంది. దీని గురించి నిర్మాత నాగవంశీ క్లారిటీ ఇవ్వడంతో ఈ రెండు ప్రాజెక్ట్స్ కన్ఫర్మ్ అని క్లారిటీ వచ్చేసింది. అయితే ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనేది పక్కాగా తెలియాలంటే ఇంకొన్ని డేస్ వెయిట్ చేయాల్సిందే.